ఆదోనిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బూడిదైన కోట్ల రూపాయల విలువైన పత్తి అగ్నికి ఆహుతి. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక హరి కాటన్ అండ్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే మంటలు కర్మాగారం అంతటా వ్యాపించడంతో అక్కడ నిల్వ ఉంచిన భారీ ఎత్తున పత్తి బేళ్లు అంటే చెక్కలు మంటల్లో కాలి బూడిదయ్యాయి. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమించి మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ప్రమాదంలో దాదాపు కోట్ల మేర ఆస్తి నష్టం వాటిల్లినట్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు.
ఇదొద్దా?